సార్, చాలామంది కాంగ్రెస్ అధికారంలోకి రావాలని కోరుకునే వాళ్ళు నేను రెగ్యులర్గా చూస్తుంటే చాలామంది బాధపడుతున్నారు. రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్ అయినాక కూడా ఆయన ప్రచారం ఇవన్నీ చేసేటప్పుడు తిరిగేటప్పుడు జగ్గారెడ్డి, వి హనుమంతరావు లాంటి వాళ్ళు మేము కూడా పార్టీకి అధ్యక్షులు లాంటి వాళ్ళమే, ఎవరు సుప్రీం కాదు, మేము కూడా ముఖ్యమంత్రి రేస్లో ఉన్నాం అని మాట్లాడుతున్నప్పుడు నిజంగా మీకు అంత సత్తా ఉందా అని జనాలు మాట్లాడుకుంటుండే.
వీళ్ళకే ఉంది సార్. ఎందుకన్నా ముందు రాజశేఖర రెడ్డి గారికి ఎన్నో రకాలుగా ఎన్నో మంది మాట్లాడుతుండేవారు అంటారు.
కానీ అక్కడ రేవంత్ రెడ్డి సమన్వయాన్ని లేకపోతే ఆయన సంయమనం
ఇదే హనుమంతరావు గారు ఎలా మాడేవారు రాజశేఖర రెడ్డి గారి టైంలోనూ. ఇలాంటి చాలామంది వాయిసెస్ మేము విన్నాం.
మాట్లాడినారా సార్ అప్పుడు కూడా?
కాంగ్రెస్ ఏం మాట్లాడలేదా మరే?
వైఎస్ ఉన్నప్పుడు కూడా మాట్లాడినా?
అమ్మా ఇది నథింగ్ ఇంకా రేవంత్ రెడ్డి గారికి.
ఆహా,
రాజశేఖర రెడ్డి గారి విషయంలోనే మాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాంగ్రెస్లో.
ఏం సాధిస్తారు సార్ ఈ విధంగా మాట్లాడి?
పీజీఆర్ గారు ఆ రోజు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మాడింది మర్చిపోయారా?
నేను అప్పుడు చాలా చిన్నగా ఉన్నా సార్.
నేను ముఖ్యమంత్రి సిఎల్పి లీడర్గా నేనున్నాను, ముఖ్యమంత్రి రేస్లో నేనే ఉన్నాను అన్నాడు.
ఓకే, ఎప్పుడు ఇది 2004 ముందు.
రాజశేఖర రెడ్డి గారు గెలిచినప్పుడు 2004లో ఇంకా ముఖ్యమంత్రిని డిసైడ్ చేయదు కదా కేంద్ర ప్రభుత్వం, అప్పుడు మాట్లాడిన మాటలు.
ఓకే, అవును.
కాంగ్రెస్ పార్టీలో ఎవరికైనా స్వేచ్ఛ ఉంటుంది సార్.
2004లో పీజీఆర్ ఓడిపోయినట్టుంది కదా సార్?
పీజీఆర్ గెలిచాడు 2004, విజయరామారావు లేదు 2004లో గెలిచాడు.
లేదు సార్, ఓడిపోయింది, విజయరామారావు గెలిచారు,
2004ఏ కదా రాజశేఖర రెడ్డి గారు తొలి ముఖ్యమంత్రి, అప్పుడు గెలిచారు.
ముఖ్యమంత్రి అయినారు.
2004కు ముందు ఎలక్షన్ విజయరామారావు గారి చేతిలో ఓడిపోయారు. అదే అసలు తెలుగుదేశానికి అక్కడి నుంచి ఏలినాటి శని పట్టింది.
ఓకే,
ఎందుకంటే వెలమ సామాజిక వర్గం నుంచి విజయరామారావు గారు ఐఏఎస్గా గెలిచారని చెప్పి కేసీఆర్ గారికి ఆ రోజు నుంచి అశ్రద్ధ మొదలైంది.
అదే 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 ఇదొక రికార్డ్ సార్, ఇదొక చరిత్ర, ఇదొక చరిత్ర
అశ్రద్ధ ఏమైందంటే కోతిపూడి బ్రహ్మరాక్షసి ఆ పార్టీ ఏ స్థాయికి వెళ్ళిందో చూసుకోండి ఒకసారి.
సార్. నాకు కూడా తెలిసి 99లో పీజీఆర్ గెలిచినారు. అప్పుడు వైఎస్ గారు ఎంపీగా ఉన్నారు, పీజీఆర్ గారు సిఎల్పి లీడరు. ఆ తర్వాత 2004 ఎన్నికలు వచ్చే వరకు ఇదే ఖైరతాబాద్లో పీజీఆర్ గారు ఓడిపోవడం, అక్కడ మన విజయరామారావు గారు గెలవడం.
99 అది 2004 2005 నుంచి 2014 రాష్ట్ర దాకా 10 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా సార్.
ఓకే, 99లో 2004లో కాంగ్రెస్ గెలిచింది.
గెలిచింది,
సో 99లో విజయరామారావు గెలవడం జరిగింది, పీజీఆర్ ఓడిపోవడం జరిగింది, వైఎస్ గారు సిఎల్పి నాయకుడు. సో అప్పుడే విజయరామారావు గెలిచినప్పుడు ఆయనకు మంత్రి పదవి ఇచ్చి కేసీఆర్ గారికి ఉప స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఇచ్చినారు.
ఇచ్చారు.
సో ఆయన బయటకు వచ్చి పార్టీ పెట్టిండు, ఇటు వైఎస్ గారు సిఎల్పి లీడర్ అయినారు. సో రెండు ఒకటే ఇయర్లో రెండు జరిగిన పరిణామాలు.
ఆహా, అది 2001లోనే కేసీఆర్ గారు ముందే వచ్చారు.
అదే సార్ 99లో అంటున్నాను.
99 జరిగిన పరిణామం.
99లో కేసీఆర్ గారు బయటకు వచ్చినారు.
2001 కేసీఆర్ గారు బయటకు వచ్చి పార్టీ పెట్టారు.
సో ఇక్కడ విజయరామారావు గారు గెలవడం, పీజీఆర్ గారు ఓడిపోవడం, పీజీఆర్ గారు కూడా శని పట్టుకుంది అనుకోవచ్చు. వైఎస్ గారికి
సేనాని కాదు ఆయన అప్పుడు 2004 గెలిచారు కదా సార్ ఆయన. పీజీఆర్ గారు ఆకస్మిక మరణం.
99లో సార్.
ఆయన సార్, ఆయన కార్మిక నాయకుడు, జననాయకుడు.
పీజీఆర్ గారు నేను అంటుంది అంటే కాంగ్రెస్ పార్టీలో వాయిస్ మాడ్యులేషన్స్ గురించి చెప్తున్నా.
రైట్.
మీరు ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఎవరో జగ్గారెడ్డి మాట్లాడారు, హనుమంతరావు గారు మాట్లాడారు అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి కూడా ఇలాంటి వాయిసెస్ ఉన్నాయి. అంతేకాని పీజీఆర్ గారి స్థాయి తగ్గించేంత స్థాయి నాది కాదు.
రైట్.
ఆయన ఆల్రెడీ జననాయకుడు ఆయన.
కానీ అప్పటికి వైఎస్ గారు 2004 బిఫోరే ఆయన బాగా పాదయాత్ర చేయడం, సిఎల్పి నాయకుడిగా, అది ఆయన కలిసి వచ్చింది.
అదే చెప్తున్నాను, ఆయన పాదయాత్ర పరిణామాలు కాంగ్రెస్ పార్టీ కుబుసాలు కదిలించింది.
రైట్. పీజేఆర్ గారు
అప్పటిదాకా ఓవర్ యాక్షన్ చేసి ఈ గులాం నబీ ఆజాద్, ఈ మన దిగ్విజయ్ సింగ్, జయరాం రమేష్ వాళ్ళందరికీ ఇలా చెక్ పెట్టాడు ఆయన.
సార్ 2004లో
మీరు అక్కడ వెళ్ళి మీ పక్కెళ్ళి ఆడుకోండి, మీ సంగతులు అయిపోయి ఇక్కడితో ఎక్స్పైరీ ప్రోడక్ట్లు మీవన్నీ అని.
సరే వైఎస్ గారు ముఖ్యమంత్రి అయినారు. ఎందుకు పీజేఆర్ గారికి మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదు? ఆయన కూడా ఎమ్మెల్యేగా గెలిచినారు కదా, ఎందుకు ఇవ్వలేదు?
అవి పాత కథలండి. ఎవరు ఇప్పుడు ఎవరో నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఆ టైంలో పిలిచి పెద్ద పాటలు వేసేంత స్థాయి అంత నేను పార్టీల్లో ఉండవు.
అంతేనా? ఇవ్వలే కదా.
పీజేఆర్ గారు అప్పుడు ఎలక్షన్ అయిన వెంటనే ఇచ్చిన స్టేట్మెంట్స్కి రాజశేఖర రెడ్డి గారు ఆ పార్టీ మర్యాద ఇవ్వడం చాలా ఎక్కువ.
సో దూరం పెట్టేసినారు ఇంకా. సో అట్లా ఒక ఇద్దరు నాయకులకు కలిసి వస్తే ఒక నాయకుడు ముఖ్యమంత్రి కాకుండా పోయినాడు, అంతే కదా సార్?
ఆయన శశిధర్ రెడ్డి గారు ఇద్దరు
హైదరాబాద్ బ్రదర్స్.
హైదరాబాద్ బ్రదర్స్ అనేవారు. వాళ్ళిద్దరు రాయక తర్వాత వాళ్ళిద్దరు పొలిటికల్ ఎరాలో షేడ్ ఎలా అయిపోయారో చూడండి. ఆయన ఇంకా కాంగ్రెస్ పార్టీలో చెన్నారెడ్డి గారికి ఉన్న దీంతో ఆయన కేంద్రంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ క్యాబినెట్ హోదా ఇచ్చి ఆయన్ని కాపాడుకుంది.
కానీ పాలిటిక్స్లో
కానీ పీజేఆర్ గారు ఆకస్మిక మరణం, అదర్వైజ్ ఆయనకి ఎలా సముచిత న్యాయం ఉందనో తెలియదు.
రైట్. కానీ ఒకటి గమనిస్తాను సార్, రాజకీయాల్లో కానీ ఏదైనా కూడా ఒక టైం పీరియడ్ అనేది కొద్ది వరకే ఉంటుంది టైం, అంతేనా? అంతే అంటారా?
అలా ఏం లేదండి, మనం చేసిన దాన్ని బట్టి జీవితం అంతా ఉంటుంది. రాజకీయాల్లో ఒక short stint, short term goals పెట్టుకుని ఎవరు రారు.
ఓకే.
లాంగ్ టర్మ్ గోల్స్ వాళ్ళ పొలిటికల్ ఏరాలో వాళ్ళు సస్టైన్ అవ్వడానికి ప్రయత్నిస్తారు తప్ప ఇవాళ గెలిచాం కాబట్టి మన పని అయిపోయింది అనుకుని కూర్చుంటే ఆ పరిస్థితి అక్కడితోనే ఫుల్ స్టాప్ అయిపోతుంది.
ఓకే, మన చేతిలో ఉంటుంది అంటారు.
మన చేతిలోనే ఉంటుంది మనం రాజకీయ అవకాశాలని మనం ఎలా మలుచుకుంటున్నాం అన్నది.
ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారిని తీసుకోవచ్చు, అంతే అంటారా?
తెలంగాణలో ముఖ్యంగా పార్టీ పుట్టుక ఎక్కడ, తెలంగాణలో ఎదిగిన విధానం ఎక్కడ, అలాంటి దగ్గర అతిరథ మహారాజులు కంచుకోట, అతిరథ మహారాజులు ఉన్న లీడర్లు ఉన్న క్యాడర్ బేస్ ఉన్న పార్టీ వల్ల కేవలం స్వయంకృతాపరాధం వల్ల చేజేతులారిపోయింది.
కంచుకోట కంచుకోట.
తెలంగాణ నాదం ముందు వీళ్ళెవరిని నిలబెట్టుకోలేకపోయింది.
కానీ అరుదైన రికార్డ్ అంటే కదా సార్, టీడీపీ ఎప్పుడు కూడా కాంగ్రెస్కి తెలంగాణలో మెజారిటీ రాలేదంట. కాంగ్రెస్కి ఇతర పార్టీకి ఎప్పుడు రావాలంటే ఆంధ్ర పైన బేసే ఉండదు.
అంతే.
తెలుగుదేశం పార్టీకి మెజారిటీ పక్కాగా వచ్చే తెలంగాణలో.
ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు మెజారిటీ, తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చింది కదా, తెలంగాణలోనే అధికారం వచ్చింది.
అదే అదే సార్, అదే అంటున్నాను.
ఈవెన్ రాష్ట్ర విభజన అనంతరం జరిగిన ఎలక్షన్లు కూడా 18 స్థానాలు కైవసం చేసుకుంది.
14 14 సార్, 14 14 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ మల్లారెడ్డి.
18, 14, 18 గ్రేటర్ హైదరాబాద్ ఓకే మల్లారెడ్డి. సో అవన్నీ చరిత్రలే.
రైట్.
చరిత్రను మనం సరిదిద్దుకుంటే చరిత్రలో ఉంటాం, సరిదిద్దుకుంటే కాలగర్భంలో కలిసిపోతాం.
ఓకే.
అందుకని
సో ఫైనల్గా ఇంకా చంద్రబాబు నాయుడు తెలంగాణకు అన్యాయం చేస్తున్నాడా అంటే ఏం చెప్తారు?
ప్రత్యక్షంగా ఆయన లేరు కాబట్టి పరోక్షంగా అభియోగాలు మోపడతాయి. ప్రత్యక్షంగా ఇప్పుడు త్రిముఖ పోటీ జరుగుతుంది అనుకోండి, ఇంకా భయంకరమైన అభియోగాలు ఉంటాయి.
రైట్
లేని దానికి ఆయన మీద ఎంత అభియోగాలు ఉన్నాయంటే ఉంటే ఇంకెంత ఉందనో.
రైట్ రైట్ సార్, ధన్యవాదాలు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.